హాయ్ అండి, అందరికి నమస్కారం. సో నేను సత్యమార్గ మూవీ డైరెక్టర్ని. సో ప్రేమలో రెండోసారి సినిమాను ఈరోజు గీతమాధురి పాడిన పాట బూమ్ బుల్లమ్మ లిరికల్ వీడియోని ఆ, స్వామి సార్, కాంగ్రెస్ లీడర్ స్వామి సార్ చేతుల మీదుగా రిలీజ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. సో మీరందరూ కలిసి మా టీంకి బాగా సపోర్ట్ చేయాలని మీడియా మిత్రుని కోరుకుంటున్నాను. సో సాంగ్స్ చాలా బాగుంటాయి. ఏఆర్ ఎంటర్టైన్మెంట్ వాళ్ళు మా సాంగ్స్ని తీసుకున్నారు. సో ఈ సినిమాలోని ప్రతిదీ ఒక ప్రేమలో రెండోసారి అంటే ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుంది. సో అందరికీ నచ్చుతుంది సినిమా. మా సినిమా చూసి సపోర్ట్ చేయాలని, సో పెద్ద సినిమాని కూడా ఆదరించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. సో అందరికి thanks thank
next మీరు మాట్లాడండి.
సార్
మీరు మాట్లాడండి. అది లోగో సార్, మైక్ సార్.
మాట్లాడుతాం పని అలవాటు.
ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు మేనేజర్ గారికి, డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి thank you, thank you so much sir, ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు. ఈ మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం విలేజ్ బ్యాక్గ్రౌండ్లో ఉంటుంది మూవీ. ప్రతి ఒక్కరూ అయితే ప్రేమలో ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. కంపల్సరీ అయితే మీరు ఈ మూవీ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఈ మూవీలో ఫస్ట్ సాంగ్ ఈరోజు అయితే రిలీజ్ అవుతుంది. అందరూ చూసి ఆదరించండి. Thank you, thank you so much.
Madam madam సరే, ఇంకెవరన్నా ఎవరు?
ఎవరు లేరు. ఈయన అయినా ఓకేనా? ఈయన నాకు తీసుకున్నారు కదా, బాగా మాట్లాడతారు.
తీసుకున్నాను బాగుపడింది సార్.
బాగా మాట్లాడతారు.
సరే ఇవ్వు మీరు
ఇవన్నీ ఇంకా మళ్ళీ పర్లేదు పర్లేదు సార్, ఇవన్నీ
ఫస్ట్ మీరు సార్కి ఇవ్వండి. చాలు చాలు చాలు.
చాలా తప్పి.
వన్ బై
ఒకే ఒకటి అంటే చాలు. ఒకటి ఆమెకి ఇవ్వాలి, ఒకటి నేను నేను మీరు మీరు చెప్పండి. నేను నేను ఇస్తాను మీరు
ఫోటో
అటు ఉంది, అటు ఉంది సార్, అటు ఉంది.
తమ్ముడు ఫోటో తీస్తుండ్రు.
కాకినాడ దానిలో వస్తుందన్నా.
ఫోటో తీయాలి వచ్చినారా మీరు?
ఏ
వస్తుందన్నా.
ఇక్కడ చూడండి ముగ్గురు
ఏదో ఒకటి చేస్తాలే.
మేడం మీరు దగ్గర రండి.
అదే చూడండి మేడం.
ఇటు చూడండి, కెమెరా సైడ్ చూడండి.
మీకే మర్యాద వస్తున్నారు.
ఓకే.
ఇద్దరు చలో దగ్గర సరిగ్గా దగ్గర అది తీసేయండి సార్ పక్కన అది
ఓకే ఓకేనా?
సార్ మీరు సోలో తీయకండి,
మీరు చూడండి.
మీరు పక్కన పెట్టండి
మీరు సోలో సోలో అట్లే ఉంది, అట్లే ఉంది.
సార్, రండి.
ఎట్లే?
చేసి.
నారాయణకి తీస్తాడు నారాయణ.
నారాయణ ప్రొడ్యూసర్ వచ్చారు ఇప్పుడే.
అదే అదే
ప్రొడ్యూసర్ గారు వచ్చారు. కొంతమంది యాక్టర్స్ వచ్చారు ఇప్పుడే. ఇందులో ఇందులో చేసిన యాక్టర్స్ వీళ్ళు యాక్టర్స్.
ఇటు చూడండి.
సతీష్ భాయ్ అన్న తీయను నా ఫోటో
తీసాను.
మేడం మీరు రండి, మీరు రండి. అట్లే ఉన్నాయి సార్, అదే ఫోటో
శ్రీకాంత్
ఫోటో దిగి నేను ఫోటో దిగి తీయను.
ఓకే.
రెండు మాటలు మాట్లాడతాను.
ఇప్పుడు నేను మాట్లాడలేదు, నువ్వు మాట్లాడు.
నేను మాట్లాడతాను. లిరికల్ వీడియో లాంచ్ చేసాము.
ఎలా ఏ సరిగ్గా రాదే
సార్ ఎలా చూడండి.
సార్ ఇటు చూడండి ఒకసారి. నీళ్ళు లోపం.
మీరు రండి సార్. సార్ మీరు కూడా దిగండి. దిగారా ఫోటో?
మళ్ళీ ముప్పై ఉన్నా.
మైక్ తీసుకో, మైక్ తీసుకో.
ఓకే
మైక్ కూడా మరి.
జరుగుతుంది. Shri Venugopal Swamy Congress leader and chartered accountant అతను అతని చేతుల మీదుగా ఈరోజు లిరికల్ వీడియో లాంచ్ చేయడం జరుగుతుంది. ఏఆర్ ఎంటర్టైన్మెంట్ కంపెనీ వాళ్ళు మా ఆడియో రైట్స్ తీసుకొని లాంచ్ చేస్తున్నారు. ఒక మాస్ సాంగ్, చాలా అద్భుతమైన సాంగ్ ఇది. మిగతా సాంగ్స్ కూడా మొత్తం ఏడు సాంగ్స్ ఉన్నాయి, చాలా మెలోడీ ఉంటుందండి. దీనికి సిచ్యువేషన్కి తగినట్లుగా అన్ని సాంగ్స్ ఉన్నాయి. ప్రేక్షకులు తప్పకుండా దీనికి ఆదరిస్తారని నమ్మకం ఉంది. ప్రేక్షకులకు నచ్చేటట్టుగా ఇది నచ్చుతుందని మేము భావిస్తున్నాము. ఈ సిని ఈ సినిమాని ఒక వెస్ట్ గోదావరి జిల్లాలో మొత్తం తీయడం జరిగింది. చాలా ప్రతి ఒక్కటి అద్భుతమైన లొకేషన్స్, రిచ్ లొకేషన్స్లో తీయడం జరిగింది. కాబట్టి ఈ సినిమా త్వరలో నెక్స్ట్ మంత్లో రిలీజ్ ఉంది. ప్రతి ఒక్కరూ ఆదరించాలని సవినయంగా ప్రార్థిస్తున్నాను.
నువ్వు మాట్లాడు. ఇక్కడ కూర్చోండి సార్, పక్కన కూర్చోండి. అమ్మాయితో కూడా ఏమైనా మాట్లాడిస్తారా?
స్నాక్స్
ఇంకా ఇస్తున్నారు.
రెడీ.
మనం
మీ పేరు చెప్పి
పేరు చెప్పి నేను ఏ చేస్తాను చెప్పు. బాగా అమ్మా, మీరు కూడా రండి. రా, నువ్వు కూడా అమ్మా. అరే పబ్లిసిటీ అవుతుంది.
చూస్తున్నారు కదా, ఈ సినిమాలో చేసినటువంటి డైరెక్టర్ గారు, హీరోయిన్ మేడం, సార్ హీరో గారు, అలాగే మేడం కూడా పెద్ద క్యారెక్టర్ చేశారు.
ఇద్దరు నాకిస్తున్నారు, పట్టుకోండి, అది బెస్ట్. పబ్లిసిటీ మంచిగా రావాలి చూడండి సార్. ఎంత దగ్గర ఉంది సార్?
మీరు క్లోజ్ అంటే మీరు బాగా పబ్లిసిటీ అవ్వాలని క్లోజ్.
నిలువు తీయండి, నిలువు తీయండి.
ఓకే.
నిలువు తీయండి సార్, నిలువు తీయండి. వెనకలో పోస్టర్ కనిపిస్తుంది.
వస్తుంది వస్తుంది పోస్టర్ వస్తుంది.
అడ్డం తీయండి.
కానీ.
లాంగ్.